అర్థమైంది, ట్రైనింగ్ ఉంటుంది. ఇంకేమైనా more than doubts, any doubt చూడండి, మీరు పని చేయాలని అక్కడ వదిలేయకుండా ఇమ్మీడియట్లీ మాకు ఫోన్ చేసి లేదా వీడియో కాల్ చేస్తే ఇమ్మీడియట్లీ దాని యొక్క సొల్యూషన్ అనేది చెప్తాం. సో దీన్ని ఎలా ఆపరేట్ చేయాలని కూడా మీరు వీడియో కాల్ చేయొచ్చు. కాకపోతే బిజీగా ఉంటే బిజీగా ఉండడం చేయలేము. సో నా ఫోన్ నెంబర్ చూడండి, నా ఫోన్ నెంబర్ నా పేరు 032. ఓకే అండి, నా పేరు రవికుమార్, నా నెంబర్ 630 నెంబర్ ఉంటుందండి. ఈ నెంబర్ సేవ్ చేసుకోండి, ఈ నెంబర్ మాత్రం డిలీట్ చేసుకోండి. ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఈ నెంబర్ ఇలాగే ఉంటుంది. Medical sensor India private limited speed. ఓకేనండి. ఎస్పీ ఆఫీస్కి మెయిల్ కానీ లెటర్ కానీ పెట్టుకోండి. దీన్ని మనం ఒక నార్మల్ మిషన్లో అయితే ఇమీడియట్లీ చేసుకుంటా ఉంటాం. దీన్ని అయితే ఒక్కొక్క మనిషికి 10 minutes gap కావాలి. సో దీన్ని బ్లో చేయాలంటే చూడండి, ఇక్కడ ఒక మీకు ఇక్కడ స్టిక్ వస్తుంది ఇంత బాగా. అతను ఇక్కడ బ్లో చేసినప్పుడు ఈ 10 సెకండ్స్లో ఏదో ఇక్కడ వరకు వస్తుంది, లోపలికి వెళ్ళదు. సో దీంట్లో 100% ఆల్కహాల్ బ్లో చేయాలి అతను. సో 100 ఆల్కహాల్ బ్లో చేయాలంటే మినిమం దీంట్లో 20 సెకండ్లు 30 సెకండ్లు పడుతుంది, అవునా కాదండి? అంతసేపు పోదలేరు. సో కొద్దిగా ఏంటంటే దీంట్లో డిఫికల్ట్గా ఉంటాయి. పాత మిషన్లు అయితే మీకు 5 సెకండ్స్లో మీకు ఇమీడియట్లీ క్యాలిక్యులేషన్ ఇస్తారు. మీకు చూడండి, సరే దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్లీ పాత మిషన్లో బ్యాక్ సైడ్ 2 హోల్, మొత్తం 3 హోల్లు ఉంటాయి, చూసుకోండి మీరు. టచ్ ప్యానల్ కాదంటే మామూలు కీబోర్డ్ ఉంటుంది, దాన్ని కీ ప్యానల్. ఓకే అండి. వాటర్లో ఏమవుతుందంటే బ్యాక్ సైడ్ మీకు పైన 3 హోల్స్ ఉంటాయి. అప్పుడు మీరు ఇది క్లోజ్ అయిపోదు, క్లోజ్ అయిపోయి ప్రింట్ రాదు, స్ట్రక్ అయిపోతుంది. మిషన్ మాత్రం టక్ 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 సౌండ్ వస్తుంది, రోల్ వస్తున్నట్టు, కానీ మీకు బయటికి ప్రింట్ రాదు. జరిగినాయండి మీకు ఎప్పుడైనా? సో అదేంటంటే మన యొక్క మిస్టేక్. చూడండి, ఇదే టైప్లో బ్యాటరీతో ఉండేది స్టార్టింగ్ మిషన్ అండి, అది చాలా నెంబర్ 1 మిషన్ అండి అది. అక్కడ మౌత్ పీస్ కంపల్సరీ పెట్టాలండి, వైట్ కలర్లో ఉంటుంది మౌత్ పీస్ కంపల్సరీ. ఎందుకు పెట్టాలి?
ఎందుకు పెట్టాలంటే మీరు వాడే స్ట్రాస్ ఉంటాయి కదా, స్ట్రాస్ అనేది చిన్నగా ఉంటుంది, హోల్ అనేది పెద్దగా ఉంటుంది. సో మీరు మౌత్ పీస్ పెట్టకుండా స్ట్రా పెట్టినట్లయితే అది ఆ స్ట్రా అనేది లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళిపోయి మనం బ్లో చేసిన దగ్గర సెన్సార్ ఉంటుంది, మదర్ బోర్డు ఉంటుంది. ఆ సెన్సార్ ఏమవుతుందంటే అతను బ్లో చేసినప్పుడు డ్రాప్స్ కనుక లోపలికి వెళ్ళినా సరే, గుట్కాలు కైనీలు తిన్నప్పుడు అతను బ్లో చేసినప్పుడు లోపలికి వెళ్ళినా సరే ఆ పైపులో స్ట్రక్ అయిపోతుంది. పైపులో స్ట్రక్ అయిపోయి మీకు అతను ఆల్కహాల్ తాగినా మీకు జీరో వస్తుంది, చూపించదు. ఎందుకంటే మరి ఆల్కహాల్ మనం బ్లో చేసినప్పుడు గాలి లోపలికి వెళ్ళాలి కదా, లోపలికి వెళ్ళాలంటే పైప్ క్లీన్గా ఉండాలి కదా, ఉండకుండా డస్ట్ కానీ ఏదన్నా పడినప్పుడు స్ట్రక్ అయిపోతుంది. మీకు అప్పుడు ఒకసారి ఆల్కహాల్ చూపించదు. సో మౌత్ పీస్ పెట్టడం వల్ల యూజ్ ఏంటంటే ఆ మౌత్ పీస్ అనేది మీకు ఇంత బాగుంటుంది, స్ట్రా అనేది బాగుంటుంది. అతను ఎప్పుడైనా బ్లో చేసినప్పుడు గాలి లోపలికి వెళ్తుంది కానీ ఆ డ్రాప్స్ అనేవి ఆ స్ట్రాలో కానీ మౌత్ పీస్లో కానీ ఆగిపోతాయి ఒక సైడ్కి. ఓకేనండి. సో కంపల్సరీగా మౌత్ పీస్ అనేది యూజ్ చేయాలి. దీనికి కూడా కంపల్సరీగా మౌత్ పీస్ యూజ్ చేయాలి. ఇక్కడ మౌత్ పీస్ ఉంటుంది, ఇట్లా పెట్టి యూజ్ చేయాలి. ఓకేనండి. ఇంకేమైనా రోడ్డు యాక్సిడెంట్ కేసుల్ని తగ్గించడం కోసం దీని యొక్క మెయిన్ ఉద్దేశం రోడ్డు యాక్సిడెంట్ యొక్క కేసుల్ని తగ్గించడం కోసం గవర్నమెంట్ వాళ్ళు దీన్ని పర్చేజ్ చేశారండి. సో ఇది హెవీ స్పీడ్ వెళ్ళే వెహికల్ని కంట్రోల్ చేయడానికి ఇది ఉపయోగపడుతుందండి. సో ఆ వెహికల్ ఎంత స్పీడ్ అయితే వెళ్తుందో ఆ స్పీడ్ని క్యాలిక్యులేషన్ చేసుకొని ఇక్కడ మనకి ఇమేజ్ ఇస్తూ ఉంటుంది సార్. సో దాని ద్వారాగా మనము ఆ వెహికల్ వాళ్ళకి మీరు ఎంత స్పీడ్లో వెళ్తున్నారు, దానివల్ల రోడ్ యాక్సిడెంట్లు అవుతాయి, సో తగ్గించమని మనము ఈ చలానా ద్వారా చలానాస్ కానీ ఏదైనా వాళ్ళకి ఇంటిమేషన్ చేయడానికి ఉపయోగపడుతుంది. సో దీనివల్ల రోడ్ యాక్సిడెంట్ కేసులు అనేది తక్కువ అవుతూ ఉంటాయి. సో ఇది లేజర్ అండి. లేజరు ఆ వెహికల్ యొక్క స్పీడ్, అది బస్ అయినా సరే, కార్ అయినా సరే, బైక్ అయినా సరే, ఏదైనా సరే అది ఎంత స్పీడ్లో వెళుతుందో ఆ యొక్క స్పీడ్ని క్యాలిక్యులేషన్ చేసుకొని మనకి ఇక్కడ ఇమేజ్ ఇస్తుందండి. అది 100లో వెళ్తుందా, 60లో వెళ్తుందా, ఎలా వెళ్తుందా అని చెప్పేసి ఎంత స్పీడ్లో వెళ్తుందా లేజర్ యొక్క టార్గెట్ లేజర్ క్యాలిక్యులేషన్ చేసుకొని మనకి స్పీడ్ ఇక్కడ షో చేస్తుంది సార్. సో దానివల్ల అది వెహికల్ ఎంత అసలు వెహికల్ స్పీడ్ ఆ రోడ్ యొక్క లిమిట్ 60 అయితే 60, 40 అయితే 40, 80 అయితే 80. ఆ రోడ్ యొక్క స్పీడ్ని బట్టే వెహికల్ అనేది వెళ్ళాలి. లేదా ఆ రోడ్ యొక్క స్పీడ్ని బట్టి కాకుండా అతివేగంగా వెళ్ళడం వల్ల రోడ్ యాక్సిడెంట్ కేసులు అవుతూ ఉంటాయి. సో ఆ రోడ్ యాక్సిడెంట్ల యొక్క కేసుల్ని తగ్గించడం కోసం స్పీడ్ లేజర్ గన్ని యూజ్ చేస్తారు. ఇది ఆల్మోస్ట్ మన ఆంధ్రాలో దాదాపు 80 గనులు ఉన్నాయండి ఆంధ్ర మొత్తం మీద 13 జిల్లాల్లో. ఇవి ఏంటంటే మెయిన్గా హైవేల మీద ఎక్కువగా రోడ్డు తక్కువగా ఉండి హెవీ స్పీడ్ వెళ్తున్నాయి సార్. ఆ లొకేషన్లో వీటిని పెట్టి ఆ యొక్క వేగాన్ని తగ్గించడం కోసం ఆ లొకేషన్లో పెట్టి దీన్ని యూజ్ చేస్తూ ఉంటాం.
సంకల్పంతో గవర్నమెంట్ వారు మాకు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి స్పీడ్ గన్ అనే ఒక అధునాతన పరికరాన్ని ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. దానిని నేషనల్ హైవేస్ మీద కానీ ఎక్కడన్నా వెహికల్స్ బాగా ఎక్కువగా పోయేటువంటి రూట్లో వాటిని ఫిక్స్ చేసుకొని ఒక స్పీడ్ లిమిటేషన్ అనేది మనం పెట్టుకోవడం జరుగుతుంది. ఎవరైతే స్పీడ్గా వస్తూ ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ బోర్డు మీద మనం చూపించడం జరుగుతుంది. స్పీడ్ లిమిటేషన్ బోర్డ్స్ ఏర్పాటు చేయబోతున్నాం. ఆ స్పీడ్గా దాటి వస్తూ ఉన్నారంటే కంపల్సరీ అందులో ఫిక్స్ అయిపోతుంది. దాని ద్వారా వాళ్ళకి ఈ చలన ఫైన్ ఇంపోజ్ చేయడం వల్ల జరుగుతుంది. సో ఇది అధునాతనంగా వచ్చింది. ప్రజలందరూ కూడా దీనిని తెలుసుకొని కొద్దిగా స్పీడ్ కంట్రోల్ చేసి మీ ప్రాణాలు రక్షించుకోవాలనేటువంటి సత్సంకల్పంతో గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది కాబట్టి ప్రజలందరూ కూడా దాన్ని గమనించి హ్యూమన్ బాడీ యొక్క వాల్యూని గుర్తించి స్పీడ్ కంట్రోల్ చేసుకుంటారని కోరుకుంటాం.